Welcome to S eight news. Kakinada జిల్లా పెద్దాపురం పెద్దాపురం బచ్చు ఫౌండేషన్ సేవలను మరింత విస్తృతం చేయాలని ఫౌండేషన్ చైర్మన్ బచ్చు అవినాష్ దేవిచంద్ర పేర్కొన్నారు. పెద్దాపురంలోని బచ్చు ఫౌండేషన్ అసెంబ్లీ హాల్లో జరిగిన నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ ఫౌండర్ కోటేశ్వరరావు ఆదేశాల మేరకు నూతన కమిటీని ఏర్పాటు చేశామన్నారు. నూతన కమిటీ కూడా సేవా కార్యక్రమాల్లో చొరవ చూపించి ప్రజలకు మేలు చేయాలన్నారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులతో ప్రమాణం చేయించారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ రిపోర్టును మీడియా ముఖంగా వెల్లడించారు.
I S T at Bachu Foundation Assembly Hall to discuss and decide the following. Agenda one, subject one, release on annual report of Bachu Foundation on twenty-eight one twenty twenty-three. ఈ సబ్జెక్ట్ వన్ అజెండా వన్లో మనం యాన్యువల్ రిపోర్ట్ అన్ని అనౌన్స్ చేసాం. గత పోయిన సంవత్సరం ఏదైతే మనం వాగ్దానం చేశామో, మనం ఏమైతే చేస్తామో అవన్నీ కూడా మీరు చూడొచ్చు. బిల్డింగ్స్ పెయింటింగ్స్ కానీ, బిల్డింగ్స్ రెనోవేషన్స్ కానీ, కొన్ని టెంపుల్స్ కన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాము పెద్దాపురంలో. అవన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ వర్క్స్ కూడా ఒక వారంలో కంప్లీట్ అవుతాయని పాత బోర్డు రిజైన్ చేసేటప్పుడు ప్రామిస్ చేశారు మనకి. కావున అదొక సబ్జెక్ట్ వన్ మనం కంప్లీట్ అయిందని మనం తీర్మానించుకుంటున్నాం. అలాగే సబ్జెక్ట్ టూ చూసుకుంటే కనుక, welcome new trustees to the board and relieving old trustees. పాత మెంబర్స్ అందరినీ రిలీవ్ చేసి కొత్త మెంబర్స్ని ఇవాళ నామినేట్ చేయడం జరిగింది. అందరికీ కూడా ఎప్పుడు కూడా బచ్చు ఫౌండేషన్ రూల్ ప్రకారం మా ఫౌండేషన్లో మేమే అప్పర్ బాడీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళే డిసైడ్ చేసి ఫౌండేషన్లో బాడీస్ వేసి ఎప్పటికప్పుడు మీటింగ్స్ అయ్యి కానిచ్చేవారు. కానీ ఈసారి కొత్తగా పేపర్ యాడ్ చేసి ఎవరైనా సరే సేవా దృక్పథంతో ఉన్నోళ్ళు ఎవరైనా వచ్చి సేవ చేయొచ్చు. ఇక్కడ ప్రెసిడెంట్, చైర్మన్ అని కాకుండా ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళందరికీ కూడా పదవులన్నీ ఉంటాయి. దాని ప్రకారంగానే మనం యాడ్ చేసి వాళ్ళందరూ కూడా ఇవాళ పేపర్ యాడ్ ద్వారా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే ఇంట్రెస్ట్ తోటి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మిగతా ఎవరైనా సరే గత వచ్చి ఇంట్రెస్ట్గా చేస్తానంటే వాళ్ళందరూ కూడా welcome. ఎందుకంటే ఇది ఒకరితో ఇది చేసేది కాదు, అందరూ కూడా జస్ట్ పొజిషన్స్ అనేది ఏమీ లేదు, అందరూ వాలంటీర్స్ అని నేను ఈ ప్రెస్ సమావేశంగా నేను తెలియజేస్తున్నాను. ప్రెసిడెంట్గా ఎం వరలక్ష్మి గారిని నియమించడం జరిగింది. నిన్న ప్రీ ప్రీ బోర్డ్ మీటింగ్లో మా నాన్నగారితో, బోర్డు ఫౌండర్ కోటేశ్వరరావు గారితో డిస్కస్ చేసి ఆవిడ నియమించడం జరిగింది. అమాంగ్ ట్రస్టీస్ బోర్డింగ్ మీటింగ్లోనే ఓటింగ్లో ఆవిడ పేరు నామినేట్ చేశాం.
అండ్ సబ్జెక్ట్ నెంబర్ త్రీగా త్రీ తీసుకుంటే కనుక presentation twenty twenty three budget utilization of Bachchu Foundation and allocating for new budget budget for new year twenty twenty four. పాత బడ్జెట్ ఏదైతే ఉందో మనం బడ్జెట్ అనేది కేటాయించింది ఓన్లీ మన బచ్చు ఫౌండేషన్ అసెట్స్ కి కేటాయించి చిన్న చిన్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గుళ్ళు చిన్న చిన్న డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. బోర్డ్ మీటింగ్ బోర్డ్ మీటింగ్ అండ్ దానికి సంబంధించిన I T returns and bank vouchers అన్ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది బచ్చు ఫౌండేషన్ కి. ఆడిటింగ్ కూడా అయిపోయింది. ఆ రిపోర్ట్స్ అన్ని కూడా బుక్ లో ప్రింట్ చేయడం జరిగింది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ బడ్జెట్ అయితే మనం ప్రవేశపెడతామో అది ఫస్ట్ బోర్డ్ మీటింగ్ లో బచ్చు ఫౌండేషన్ ఈ కొత్త బాడీ నియమించిన తర్వాత నెక్స్ట్ బోర్డ్ మీటింగ్ లో మా నాన్నగారు మేము పబ్లిక్ తోటి పబ్లిక్ అండ్ బోర్డ్ మెంబర్స్ తో డిసైడ్ చేసి ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో పెద్దాపురంలో కానీ అండ్ ఇన్ అండ్ అరౌండ్.